జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పద్నాలుగవ శ్లోకము. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఓం. అర్జునుడి ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, మనమంతా ఈ శరీరాలలో ఉన్నాం. మనము నాలుకతో రుచిని గ్రహిస్తున్నాం, ముక్కుతో వాసన గ్రహిస్తున్నాం, కళ్ళతో రూపాన్ని గ్రహిస్తున్నాం, చెవులతో శబ్దాన్ని గ్రహిస్తున్నాం, చర్మముతో స్పర్శని గ్రహిస్తూ ఉన్నాం. ఇవన్నీ గ్రహించటములో మనము కొన్ని ఇష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం, అయిష్టాలను ఎదుర్కొంటూ ఉన్నాం. అయిష్టాలు వచ్చినప్పుడు కాస్త బాధ అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏం చేస్తున్నాం? ఈ బాధ ఎప్పుడూ ఉండేదేం కాదులే, త్వరలో ఈ బాధ తొలగిపోతుంది, మళ్ళీ ఇష్టమైనది వస్తుంది అనేటటువంటి ఓర్పుతో మనం వీటన్నింటినీ భరిస్తూ గడుపుతూ ఉన్నాం ఈ శరీరంలో. అయితే ఎందుకు జరుగుతుంది ఇది? ఇవన్నీ మనం ఎందుకు గ్రహిస్తున్నామంటే, మనం ఉన్నటువంటి శరీరము పంచభూతాత్మకమైనటువంటిది. మన దగ్గర ఒక ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ శరీరములో మనం ఉన్నాం కనుక ఈ పంచభూతాత్మకమైనటువంటిది కనుక ఈ శరీరము మట్టి, నీరు, నిప్పు, గాలి, ఆకాశముతో కలిసినటువంటి శరీరము కనుక ఈ శరీరంలో మనం ఉండి శరీరాన్ని వాడుతూ ఉన్నప్పుడు శరీరంలో ఉండేటటువంటి పంచభూతముల యొక్క అంశాలు కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటే మళ్ళీ మళ్ళీ చేర్చుకోవలసి వస్తుంది. ఎక్కడి నుంచి చేరుస్తున్నాం? ఈ చుట్టూ ఉండే ప్రకృతి కూడా పంచభూతాత్మకమైనటువంటిదే కనుక ఆ పంచభూతములను మెల్లిమెల్లిగా మనం గ్రహిస్తూ మన ఇంద్రియముల ద్వారా, జ్ఞానేంద్రియముల ద్వారా వాసన పీల్చుకోవటం ద్వారా, రుచిని తెలుసుకోవటం ద్వారా, స్పర్శని గ్రహించటం ద్వారా, శబ్దాలని గ్రహించటం ద్వారా, రూపాలని చూడటం ద్వారా మనము పంచభూతములని మళ్ళీ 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 కలుపుతూనే ఉన్నాం మన శరీరములో, ఎక్కడా లోపం జరగకుండా. ఇది సంతతము జరుగుతూ ఉండేటటువంటి ఒక క్రమం.
దీనినే మాత్రాస్పర్శలు అంటారు. ఈ వ్యవస్థనంతటిని కలిపి ఇది మనకు తెలియకుండానే జరుగుతోంది. అయితే ఈ క్రమంలో మనం ఎన్నో అయిష్టాలని భరిస్తూ ఉన్నాం, పారిపోవటం లేదు ఈ శరీరంలో నుంచి. అట్లాగే అర్జున, నువ్వు ఈ శరీరంలోనికి వచ్చినప్పుడు ఈ శరీరంతో పాటు నువ్వు ఒక కుటుంబంలో పుట్టు పుడుతున్నావు. అయితే అప్పటికే ఆ కుటుంబంలో అనాదిగా పరంపరగా వస్తూ ఉండేటటువంటి ఆచారాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి, వృత్తి ధర్మాలు ఉంటాయి, వారి వంశాచారాలు కూడా ఉంటాయి. ఇప్పుడు నిన్ను చూస్తే నువ్వు క్షాత్రధర్మం, క్షత్రియ కులంలో పుట్టావు. క్షాత్రధర్మం ఏమిటి అంటే దుష్ట శిక్షణ చేయటం, శిష్ట రక్షణ చేయటం. ఈ దుష్టులను శిక్షించాలంటే నువ్వు యుద్ధం చేయాలి. మరి యుద్ధం చేయటం అనేటటువంటిది నీ ధర్మం. యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు అన్నీ నువ్వు అనుకున్నట్టే జరగవు కదా. నీకు బాగా కావలసిన వారు చనిపోవచ్చు, అస్సలు ఇష్టం లేని వారు హాయిగా బ్రతకొచ్చు. మరి అలాగని నీకు ఇష్టమైనటువంటిది జరగటం లేదు అని నువ్వు యుద్ధం మానేస్తా అంటే ఎట్లా కుదురుతుంది? ఇందాక నువ్వు శరీరంలో ఉండి పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి కావలసినవన్నీ నువ్వు గ్రహించే క్రమంలో ఇష్టాలని అనుభవిస్తూ ఉన్నావు, అయిష్టాలని సహిస్తూ ఉన్నట్టుగానే నీ యొక్క వృత్తి ధర్మాన్ని ఆచరించేటప్పుడు కూడా వచ్చేటటువంటి అయిష్టాలను భరించాలి అనుకోవాలి. ఏమని? ఇది శాశ్వతం కాదు, ఇది నిత్యమైనటువంటిది కాదు, కొద్దిసేపట్లో కొద్ది రోజుల్లో ఈ అయిష్టం తొలగిపోతుంది, నాకు ఇష్టమైనది వస్తుంది అనేటటువంటి ఆశతో ఓర్పుని కలిగి ఈ జీవితాన్ని ముందుకు సాగించు, నీ ధర్మాన్ని ఆచరించు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మనందరికీ గీతోపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవంతుని యొక్క దివ్య ముఖారవిందములో నుండి జాలువారినటువంటి అమృతవాక్కులని అదే స్వరూపములో శ్లోక రూపంలో మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.